అఖండ మూవీ రిలీజ్ అయ్యేంత వరకు ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంటుంది. సో దాని గురించి మనమైతే డిస్కషన్ చేసాం కాబట్టి ఇప్పుడు అఖండ మూవీకి సంబంధించిన సాంగ్స్ అయితే ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు సార్. బట్ ఒక సాంగ్ రిలీజ్ అవ్వబోతుంది ఈ వీక్లో అని చెప్పేసి ఒక చిన్న అప్డేట్ అయితే మనకి ఇచ్చేసారు కదా సార్. మరి
ఈ పాట రాబోతుంది కదా, అది పాత విషయం. టైం వాళ్ళు ఇవ్వలేదు. ఏడో తారీఖు ఎన్ని గంటలకు వస్తుందని చెప్పాల. తొమ్మిదో తారీఖు పూర్తి పాట వస్తుంది.
ఇప్పుడు ఓన్లీ ప్రోమో మాత్రం
ప్రోమో మాత్రం అఖండ తాండవానికి సంబంధించి ఒక ప్రోమో మాత్రం రేపు రిలీజ్ అవబోతుంది. ఏడో తారీఖునేమో ప్రోమో, తొమ్మిదో తారీఖునేమో ఫుల్ పూర్తి పాట వస్తుంది.
ఫుల్ సాంగ్ వచ్చేస్తుంది
అయితే నాకు తెలిసిన అప్డేట్స్ ఏంటంటే ఈ పాట మాత్రం ఇరగదీసేస్తుంది. ఎందుకంటే ఒక టైటిల్ సాంగ్ లాగా అఖండ తాండవం లాగా, మరి అది తమన్ తాండవం అనాలా, balayya తాండవం అనాలా, బోయపాటి గారి తాండవం అనాలా, రైటర్ త్రిపురనేని కళ్యాణ్ చక్రవర్తి గారి తాండవం అనాలా తెలియదు.
లేకపోతే బోయపాటి గారు ఓకే.
ఎందుకంటే అందరూ అతిరథ మహారథులే. భాషాపరంగా పదాలు రాయటంలో కానీ ఆ ఓడి పదాల విరుపు, పదాల ఒడుపు బాగా తెలిసిన వ్యక్తి కళ్యాణ్ చక్రవర్తి గారు. లిరిక్ రైటర్గా మంచి పేరు తెచ్చుకున్నారు ఆయన. డైలాగ్స్ పరంగా కూడా బాగా రాయగల కెపాసిటీ ఉన్న రైటర్గా చెప్పొచ్చు.